ఇప్పుడు చూడండి, దేవుడు ఒక్కడే, కానీ అందరికీ ఒకే టైప్ రిజల్ట్ లేదు చూడు. అదే దేవుడు, కానీ ఇక్కడ ఇంతమంది జీవితాల్లో కొంతమంది జీవితంలో కొన్ని కార్యాలు జరిగినాయి, కొంతమంది జీవితంలో గొప్ప కార్యాలు జరిగినాయి, కొంతమంది జీవితంలో మహాకార్యాలు జరిగినాయి. దోషం ఎక్కడుంది? ఆయన దగ్గర ఉందా, మన దగ్గర ఉందా? నదిదేం తప్పు లేదండి, మనం వేసిన పైపుదే సమస్య అని ఈజీగా అర్థమైద్దని నదితో పోల్చి చెప్పానండి. అర్థమైందా? ఆయన కూడా తను తను నదితోనే పోల్చుకున్నాడు. పరిశుద్ధాత్మ నదితో పోల్చబడ్డాడు, జీవజల నది. స్తోత్రం. ఇక్కడ మనం వినియోగించినటువంటి పైపును బట్టే ప్రతిఫలం. అందుకే ముందు చెప్పాను, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. నీ దేవుడు అసమాన ధీరుడు, సర్వశక్తి గల దేవుడు, దేన్నైనా సాధించడానికి నీకు శక్తినివ్వగల దేవుడు. 40 రోజుల నుంచి వాడు ఆంతున సవాలు విసురుతుంటాయా, మన వాళ్ళలో ఒక్కడు కూడా ముందుకు రాలేదు. కానీ ఒక బాలుడు వచ్చి నాకు పర్మిషన్ ఇస్తే నేను పోతాను అన్నాడయ్యా. బాలుడా తీసరండి, వచ్చి నిలబడ్డాడు, గొర్రెలు కాసుకునే కర్ర చేతిలో పెట్టుకొని. బాలుడు చూసి, ఒరే నాయన నువ్వు పోతావా వాడి మీదకి, ఆ గొలియాతు మీదకి? వాడు ఎంత పొడుగున్నాడో తెలుసా? టేప్ పెట్టి కొలిస్తే 11-12 అడుగులు వస్తాడు వాడు. నువ్వు చూస్తే మొత్తం 5 అడుగులు కూడా లేవు. నువ్వు బాలుడివి, ముక్కు పచ్చలు అరలేదు, నీకేం తెలుసు యుద్ధం, నువ్వేం పోరాడుతావు వానితో, నీ వల్ల కాదు నాయన అన్నాడు. వెంటనే ఈ బాలుడు ఏమన్నాడో తెలుసా? సార్ వాడెంత పొడవు ఉన్నాడో, వాడెంత లావు ఉన్నాడో, వాడెంత ఎత్తరో, వాడెంత యుద్ధంలో నైపుణ్యం కలిగి ఉన్నాడో, వాడిది ఎన్ని సంవత్సరాల సీనియారిటీయో నేను ఎరగను. అవన్నీ నేను తెలుసుకోవాల్సిన అవసరం నాకు తెలియదు, నాకు అవసరం లేదు. వాడు ఏందో తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను ఒకటి ఎరుగుదును, నేను నమ్మిన వాడు సర్వశక్తి గల దేవుడు, నేను ఆశ్రయించిన వాడు అసమాన ధీరుడు. ఆయనకి నేను ఎవ్వరిని సమానునిగా చేయలేను, సామాన్యుడు కాదు నేను నమ్మినాడు. ఎట్లా చెబుతున్నావు రా అయ్యాను, ఏ అనుభవంతో చెబుతున్నావు అంటే, వాడేంది సార్ వాడు నా మీదకి ఒకసారి సింహం వచ్చింది సార్, సింహం గొర్రెలు కాస్తుంటే అడవిలో నేను ముద్దుగా సంతోషించి ముద్దాడుకునే గొర్రె పిల్లను పట్టుకొని పోయింది అది. పైకి చూసా, అయ్యా అని బలమిచ్చాడు, పోయి పడ్డా, దాన్ని నోటిని చీల్చి నా గొర్రె పిల్లను కాపాడుకున్నాను సార్ నేను, నాకు బలం ఇచ్చాడు. సింహం ఎక్కడా, నేను ఎక్కడ సార్?
కానీ ఎలా సాధ్యమైంది? బలము నాది కాదు, నా దేవుడిచ్చాడో, దాన్ని బట్టి నేను ఈ కార్యం చేయగలిగాను. ఎలుగుబంటిని అంతే చేయగలిగాను. మీరు పర్మిషన్ ఇస్తే వాడి సంగతి కూడా చూసి వస్తాను సార్. మరి వాడు చండాలంగా మాట్లాడుతున్నాడు దేవుణ్ణి. ఇంకా నోరు ఎల్లబెట్టాడు సౌలు. ఇంకేం చెబుతాడు? దేవుణ్ణి గురించి చెప్పాడు. నువ్వు దేవుని భక్తుడు అయి ఉండి దేవుని బలాన్ని, దేవుని ఘనతని, దేవుని గొప్పని, దేవుని మహిమని ఎతకకుండా ఒరే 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 వాడు మట్టి పురుగు, ఆ దేవుడు చేసిన ఒక బొమ్మ వాడు, వాడు ఇంత పొడుగున్నాడు, ఇంతలా ఉన్నాడు, ఇంత వెడల్పు ఉన్నాడు, వాడి ఈట ఇంత పొడుగు ఉంది, వాడు ఇంత వాడంత, నువ్వు వాడిని ఎరిగావేం సార్? ఈ 40 రోజుల నుంచి నువ్వు వాడిని ఎరుగుతున్నావా టేప్ పెట్టి? స్తోత్రం. చెప్పేది జనాలు సమస్యలు ఎరిగినంతగా పరిష్కారమునిచ్చే దేవుణ్ణి ఎరగరండి. అది ఇక్కడ ప్రాబ్లం. సమస్యలను ఎరిగినంతగా వాటికి పరిష్కారం ఇచ్చే దేవుని ఎరగలే. అందుకే అంటే అన్నయ్య జ్వరము, జలుబు, తలకాయ నొప్పి అంటే దేవుడు బాగు చేస్తాడు, కానీ ఇది క్యాన్సర్ అన్నయ్య. అమ్మో సామాన్యమైన వరం కాదు క్యాన్సర్, అది కూడా 4th stage. అందుకే తెచ్చి ఇంట్లో పడేసి ఇక ఏం చేస్తాం మరి, ఇక చూస్తున్నాం, ఇంకెప్పుడు తీసుకుంటావు తీసుకోయ్యా అని. ఏం బతుకని ప్రార్థన చేయట్లేదా? ఇంకేం బతుకుతాడు అన్నయ్య? నాలుగోదంట. ఏంటిది? 4th stage. దేవుడు స్వస్థపరుస్తాడు ప్రార్థన చేయండి. స్వస్థపరుస్తలేని జ్వరం తలకాయ నొప్పి కాదు కనయ్య. జ్వరం తలకాయ నొప్పి అయితే క్రోసినను పారాసిటమాల్ ఎత్తి పోయిద్ది. దానికి మళ్ళీ దేవుడే కార్యం చేయాలా? ఏమో అంటే నువ్వు ఎరిగింది ఎంతవరకు? యేసు ప్రభు తుమ్ములు దగ్గులు జలుబులు స్వస్థపరిచే దేవుడు. క్యాన్సర్లకి ఇంకా పెద్ద జబ్బులకి ఆయన పనికి రాడు. ఎందుకంటే అంత పవర్ లేదు ఆయనకి. ఆయన జలుబులు అజీర్ణ మాత్రలు గాను చెప్పినట్టు అజీర్ణ మాత్రలు అమ్మేవాళ్ళు పాపం రోడ్డు అప్పుడు పొద్దున్నే వస్తారు. సొంటి, సునాముకి, రేవల చిన్ని, పిప్పళ్ళు, వస, వైలవంగాకు, నల్లకాసు, కురంజివాము, కలసపాపడ, వాంపాలు, వాంపు, సుగంధ పాల ఏళ్లతో తయారు చేయబడిన బేబీస్ ఒక విరోచన మాత్రలు. ఏమండి అందులో ఏమేమి వాడాడు చూస్తాడు మొత్తం. బండి వెళ్ళిపోతుంది, తొందర రండి అజీర్ణ మాత్రలు. యేసు ప్రభుని ఏమి ఎరుగున్నావు నాయనా? జలుబులు గాను, దగ్గులు గాను, జ్వరాలు గాను, తుమ్ములుగా ఏం ఎరుగున్నా యేసు ప్రభుని? ఎంతవరకు ఎరుగున్నా?
నువ్వు ఏ స్థాయిలో ఎరుగుంటే అంతవరకే వచ్చింది. ఆయన జ్వరాలకు, జలుబులకు, తుమ్ములకు, దగ్గులకు కాదు, ఆయన సమస్త రోగములకు సమాధానం ఇవ్వగలిగిన దేవుడు, స్వస్థపరచగలిగిన దేవుడు, బాగు చేయగల దేవుడు. కొన్ని పరిస్థితులనే డీల్ చేసే దేవుడు కాదు, ఆయన ఎలాంటి పరిస్థితిని కూడా డీల్ చేయగల దేవుడు.
Thank for watching. Please subscribe, like, comment and share.